రెస్టారెంట్లో ఘోరం అగ్ని ప్రమాదంలో నలభై నాలుగు మంది మృతి. గురువారం రాత్రి ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో దాదాపు నలభై నాలుగు మంది మృతి చెందారు. మరో నలభై మందికి పైగా గాయాలు పాలయ్యారు. అదో బిర్యానీ రెస్టారెంట్, ఏడంతస్తుల భవనం. నిత్యం ఎక్కువ సంఖ్యలో జనం ఆ హోటల్కి వస్తుంటారు. గురువారం రాత్రి ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో దాదాపు నలభై నాలుగు మంది మృతి చెందారు. మరో నలభై మందికి పైగా గాయాల పాలయ్యారు. ఈ ఘటనపై వెంటనే స్పందించిన అగ్నిమాపక సిబ్బంది డెబ్బై ఐదు మందిని రక్షించారు. గ్యాస్ సిలిండర్ పేలడంతో ఈ ఘటన జరిగినట్లు తెలుస్తోంది. బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలోని బెయిలీ రోడ్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటన జరిగిన ప్రాంతంలో రెస్టారెంట్లు, వస్త్ర దుకాణాలు, మొబైల్ ఫోన్ల విక్రయ కేంద్రాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమాదం జరిగిన భవనంలో తొలుత కింది అంతస్తులో మంటలు చెలరేగాయని, అవి క్రమంగా పై అంతస్తులకు విస్తరించాయని అగ్నిమాపక శాఖ అధికారి మహమ్మద్ షిహాబ్ వెల్లడించారు. ఈ ప్రమాదం నేపథ్యంలో పై అంతస్తులోని వారు తప్పించుకునేందుకు అవకాశం లేక ఇబ్బందులు పడ్డారు. కింది అంతస్తుల నుంచి పొగ వస్తుండడం, కింది అంతస్తుల్లో ఉన్నవారు పైకి పరిగెత్తుకుంటూ వస్తుండడంతో తప్పనిసరై అందరూ భవనం నీటి పైపుల ద్వారా కిందికి దిగేందుకు ప్రయత్నించారు. మరికొందరు అందుకు వీలు కాని పరిస్థితుల్లో పైనుంచి కిందకు దూకడంతో తీవ్ర గాయాల పాలయ్యారు. ఇంకొందరు భవనం పై భాగంలోకి చేరుకుని సహాయం కోసం అర్థించారని రెస్టారెంట్ మేనేజర్ సోహెల్ తెలిపారు. బంగ్లాదేశ్లో అపార్ట్మెంట్లు, ఫ్యాక్టరీ కాంప్లెక్స్లలో ఈ విధంగా తరచూ అగ్ని ప్రమాదాలు జరుగుతుంటాయి. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఓ ప్రమాదంలో డెబ్బై మంది, రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ప్రమాదంలో యాభై రెండు మంది ప్రాణాలు కోల్పోవడం గమనార్హం.